అదిగోండి, Gangnam dance, Gangnam dance guys, it's time to celebrate. MSc అన్న రెండన్నా.
న్యూజిలాండ్ కూడా బాగా ఆడారు. ఫుల్ మార్క్స్ టు దెమ్. ఉన్న టోటల్ ని బాగా డిపెండ్ చేస్తున్నారు. బట్ అఫ్ కోర్స్ అందరూ కూడా గౌతమ్ గంభీర్ మొహంలో చిరునవ్వు చూడాలనుకున్నారు కదా, చూడండి ఇప్పుడు కనిపిస్తుంది.
ప్రైజ్ లెస్ అంట కదా, ఎంత పెట్టినా ఏం పెట్టినా దీని వెల కట్టలేము ఈ గెలుపుని అండ్ ఈ ప్లేయర్స్ ఈ చేసినటువంటి ఘనతని. ఎందుకంటే వరల్డ్ కప్ లో, T20 world cup లో ఏం చేశారో చూసాం. మళ్ళీ తిరిగి ఐసీసీ ఈవెంట్ అలా వచ్చింది.
జడేజా బ్యాట్ నుంచే వచ్చింది. తనకి తెలుసు ఈ గెలుపు విలువేంటో. ఇది తన ఆఖరి మ్యాచ్ అయితే గనక పర్ఫెక్ట్ ఫినిష్ తన ఓడిఐ కెరియర్ కి.
వద్దు వద్దు, ఆఖరి మ్యాచ్ కాదు, ఎందుకంటే ఇంత బాగా ఆడుతున్నప్పుడు ఎందుకు మానేయాలి? ఆ రాక్ స్టార్ జడేజా, ఎప్పుడు మీకు ఇలాంటి ఛాలెంజ్ వచ్చినా
వన్ మోర్ టైం రోకో నుంచి మరోసారి చూసాం ఓ ఐసీసీ ఈవెంట్ గెలవడం. అండ్ ఇండియన్ ఫ్లాగ్ మరోసారి రెపరెపలాడడం చూస్తున్నాం. The winners of ICC Men's Champions Trophy 2025. ప్రతి మ్యాచ్ గెలిచారు, ప్రతి ఒక్క మ్యాచ్ గెలిచారు, ఒక్క టాస్ గెలవకపోయినా కూడా.
ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ మూడోసారి మరి ముచ్చటగా team India under Rohit Sharma captaincy సొంతం చేసుకుంది. అన్బిలీవబుల్.